స్వతంత్రం రాక మునుపు బ్రిటిష్ ప్రభుత్వం, నాకు తెలిసి nineteen thirty four or thirty five, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదులోనూ ఒకేసారి ఈ దేశంలో బీసీల పరంగా, ఓబీసీల పరంగా, కులాల పరంగా జనగణన జరిగింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఈ దేశానికి స్వతంత్రం వస్తే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీస్తే ఆ జనాభా లెక్కలలో ఎస్టీ ఎస్సీల పాపులేషన్ యథాతథంగా వస్తూ ఉంది లెక్కలోకి. కానీ ఓబీసీల పాపులేషన్ కానీ ఇతర కులాల పాపులేషన్ ఎప్పుడు రాలేదు. మొన్న ఈ మధ్య కాలంలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క రాష్ట్రంలో ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే అది దానికి శాంటిటీ లేదు, దానికి ఒక చట్టబద్ధత లేదు, దానికి ఒక సైంటిఫిక్ పద్ధతి లేదు. చేసి బయటపడితే గయ్యి లే లేచింది. మా జనాభా యాభై రెండు శాతం యాభై మూడు శాతం మేముంటే నీ నలభై రెండు శాతం నీకు ఎట్లొచ్చింది బిడ్డ అని చెప్పి ఇది తప్పుల తడక. ఇది కేవలం నీ ఓట్ల కోసమో నీ మొసలి కన్నీరు కార్చడం కోసం చేస్తున్నావు తప్ప నిజమైన కులగణన కాలేదని చెప్పి అందరూ దానికి వ్యతిరేకంగా మాట్లాడిన విషయం మీకు తెలుసు. ఇది తప్పుల తడక అని చెప్పి దీన్ని బంగాళాఖాతం ఏమని చెప్పి చెప్పిండే. ఇవాళ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా దేశ క్యాబినెట్ మినిస్టర్స్గా, దేశంలో క్యాబినెట్ మినిస్టర్స్గా డెబ్బై ఐదు డెబ్బై ఆరు మంది ఉంటే ఇరవై ఏడు మంది ఓబీసీలను మంత్రులు చేసే చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. మిగతా వాజ్పేయి గారు ఫస్ట్ ప్రధానమంత్రి గారు అయితే మొట్టమొదటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఆయన ఒక మైనార్టీ బిడ్డనే రాష్ట్రపతి అయింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక దళిత బిడ్డ రామ్నాథ్ కోవింద్ గారు దేశానికి రాష్ట్రపతి అయింది. ఈ దేశం ఎవ్వరు ఊహించినటువంటి వ్యక్తి, కళ్ళ కూడా ఊహించినటువంటి వ్యక్తి ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారు దేశానికి రాష్ట్రపతి. ఇరవై ఏడు మంది ఓబీసీ క్యాబినెట్ మినిస్టర్స్, క్యాబినెట్ కావచ్చు, స్వతంత్రం కావచ్చు, ఎంఓఎస్ కావచ్చు, ఇరవై ఏడు మంది మంత్రులు, పన్నెండు మంది ఎస్సీలకు సంబంధించిన దళిత బిడ్డలు, ఎనిమిది మంది గిరిజన మంత్రులు, ఐదు మంది మైనార్టీ మంత్రులు, అంటే నూటికి అరవై అరవై ఐదు శాతం పైగా మొట్టమొదటిసారిగా ఈ వర్గాలు ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి పార్టీ నాయకుడు మోడీ గారు. ఇవాళ వారు ఒక మాట చెప్తే దేశమంతా కూడా వంద శాతం విశ్వసిస్తారు. వీళ్ళు చెప్తే ఒక మాట విశ్వసించలేదు. ఈ దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల పరిపాలనలో నలభై ఎనిమిది సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ పాలిస్తే ఏనాడు కూడా ఈ దేశంలో ఓబీసీల జనాభా లెక్కలు తీయాలన్నటువంటి సోయి లేదు మీకు.
ఒక్క సంవత్సరం ఎనిమిది సంవత్సరాలు కాదు, నలభై ఎనిమిది సంవత్సరాలు పాలించింది మీరు. లేదు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేకపోతే ఒక రకంగా. ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. నీ దేశం నీ దేశంలో నీ నీ జాతీయ పార్టీ కదా, నువ్వు ఎందుకో చేయలేకపోయినావు. ఇలా ఏదో నువ్వు తెలంగాణని చేస్తా అని చెప్పి మొదలుపెట్టి అది అబాస్పాలు అయిపోయింది. పోయిన తర్వాత ఇప్పుడు మోడీ గారు క్యాబినెట్లో ఎందుకు ప్రజల యొక్క ఆవేదన ఏదైతే ఉందో, దుఃఖం ఏదైతే ఉందో, వాళ్ళ కోరిక ఏదైతే ఉందో తీర్చడంలో తప్పేముంది, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి what is wrong in అని చెప్పి వారే స్వయంగా క్యాబినెట్ డిసిషన్ తీసుకొని దేశంలో అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలలో జ జనాభా లెక్కలతో పాటుగా కులగణన కూడా చేయాల్సిందే అని చెప్పి వారు చెప్పిండ్రు. అట్లే మహిళా రిజర్వేషన్ కూడా ఉంది ఇలా. అదేవిధంగా ఇంకా మాకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిక్కు పోయే ఆస్కారం ఉంది. రీఆర్గనైజేషన్ కూడా జరగాల్సిన అక్కడ ఉన్నది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం, మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు కావచ్చు, ఇవాళ ఓబీసీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో పిలువబడే బ్యాక్వర్డ్ క్లాసెస్ ప్రజానికానికి ఒక మంచి వరంగా మేము భావిస్తా ఉన్నాం, దీన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఇలా కూట్ల రాయితీ ఎల్లుండి ఎట్ల రాయితీ ఇవ్వడుగా ఈ రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏం అధికారం రాలే, ఇంతకు చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో కూడా నలభై సంవత్సరాల పైన కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఎన్టీ రామారావు గారు వచ్చేంత వరకు ఇక్కడ ఇక్కడ పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశంలో అక్కడక్కడికి జనతా పార్టీ ఉండొచ్చు, కానీ ఇక్కడ అది కూడా లేదు, అంత కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి మీరు మీరేదో మీకు మీరే గొప్పలు అనుకొని మా వల్లనే వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే మిమ్మల్ని చూసి నవ్వుకుంటే సమాజం, సిగ్గుపడితే సమాజం.